హాయ్ అందరికీ, welcome back to my channel. నేను మీ మౌనిక. అందరికీ శరన్నవరాత్రులు శుభాకాంక్షలు. ఈరోజు శరన్నవరాత్రులు డే ఫైవ్. అమ్మవారు మనకి శ్రీ మహాలక్ష్మి అలంకరణలో ఉంటారు. మరి అమ్మవారికి నేను ఈరోజు దద్దోజనం ప్రసాదంగా ప్రిపేర్ చేశాను. అది ఎలా చేశాను అనేది చూపిస్తాను రండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని మంచిగా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకున్నాను. నాకు వీలుంది కాబట్టి నానబెట్టుకున్నాను, మీకు వీలుంటే నానబెట్టుకొని, లేదంటే లేదు. ఇప్పుడు మనం నానిన బియ్యంలో ఒకటికి రెండు గ్లాసులు చొప్పున వాటర్ని యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు రానిచ్చుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ కుక్కర్లో అన్నం మొత్తం ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అన్నం మనకి వేడి మీద ఉన్నప్పుడు ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మనకు అన్నం చల్లారిన తర్వాత అయితే మెదగదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక కప్పు అన్నానికి పావు కప్పు పాల వరకు కాచి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు అన్నానికి ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. మీరు లంచ్ బాక్స్కి లేదా లేటుగా అయితే రెండు కప్పుల వరకు పెరుగు పడుతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పెరుగు ఉప్పు మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత మనం కాచి చల్లార్చుకున్న పావు కప్పు పాలను కూడా యాడ్ చేసుకొని మనకి పాలు పెరుగు మొత్తం కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో పోపు కోసం నూనెను కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకొని వేడెక్కిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని పల్లీలు కొంచెం వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆ తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని తర్వాత కొన్ని మిరియాలు అలాగే కొంచెం జీడిపప్పును కూడా వేసుకొని ఈ పోపు మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. మనకి పోపు వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమంలోకి యాడ్ చేసుకోవడమే. అంతే, మనకి టెంపుల్ స్టైల్లో ప్రసాదం దద్దోజనం రెడీ అయిపోయింది. దద్దోజనాన్ని మీరు నెక్స్ట్ టైం పూజలోకి ప్రసాదంగా కానీ లేదంటే లంచ్ బాక్స్ రెసిపీగా కానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే రోజు లాగానే పూజలో ప్రసాదం పెట్టేసుకొని ఆ లక్ష్మీ అమ్మవారికి నా మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరో వీడియోలో కలుసుకుందాం.